చేపల చెరువులకు చికెన్ వ్యర్థాలను ఆహారంగా వేస్తూ ఇటు పర్యావరణానికి ఇటు ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని కలిగించే వారిపై జిల్లా S P Shri K Pratap Sivakishore I P S వారు నూజివీడు D S P K V N V Prasad గారి యొక్క ఆదేశాలపై పెదవేగి ఇన్స్పెక్టర్ శ్రీ వెంకటేశ్వరరావు గారు చికెన్ వ్యర్థాలను రవాణా చేస్తున్న వాహనంను వీరమ్మ కుంట గ్రామంలో అదుపులోకి తీసుకుని డ్రైవర్ మరియు చేపల చెరువు యజమానిపై పెదపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించిన పెదవేగి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు. పెదవేగి ఇన్స్పెక్టర్ శ్రీ వెంకటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు వారి యొక్క సిబ్బందితో కలిసి పెదపాడు గ్రామంలో వీరమ్మకుంట గ్రామంలో వాహన తనిఖీ నిర్వహించగా ఏపీ ముప్పై నాలుగు యుఎం ఏడు సున్నా సున్నా రెండు నెంబర్ గల ట్రాక్టర్లో చికెన్ వ్యర్థాలను చేపల చెరువులకు సరఫరా చేస్తున్నట్లు అదుపులోకి తీసుకున్న డ్రైవర్, చేపల చెరువుపై యజమానిపై చర్యలు తీసుకుంటున్న పెదవేగి ఇన్స్పెక్టర్.